ఆంధ్రప్రదేశ్లో ప్రతి సామాన్యుడు ఎదుర్కొనే మేజర్ సమస్య రోడ్డు మీదకి వెళ్ళాలంటే రోడ్లు సరిగ్గా లేకపోవడం, వాహనాలు పాడైపోతాయి, కార్లు నాశనం అయిపోతున్నాయి, ద్విచక్రాల మీద వెళ్ళి వాహనాల మీద వస్తున్న వాళ్ళకి అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. ఇక ఆర్టీసీ బస్సుల్లో, పల్లె బస్సుల్లో వెళ్ళి వచ్చిన వాళ్ళకి నడుం విరిగిపోయి ఇంటికి వచ్చి రెండు రోజులు మంచాన పడుతున్నారు. అంత దారుణంగా ఉన్నాయి, అంత అధ్వానంగా ఉన్నాయి రాష్ట్రంలోని రోడ్ల పరిస్థితి. అయితే దీనికి సంబంధించి ఈ రోడ్లు వేసే విషయంలో ఫోకస్ పెట్టింది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఒకటి ఇక్కడ కలెక్టర్ సమావేశంలో రోడ్లు మరమ్మత్తు మీద కూడా కీలక వ్యాఖ్యలు చేశారు Pawan కళ్యాణ్, Chandrababu కూడా. కాకపోతే ఏంటి అంటే ఇక్కడ ఇమీడియట్గా రోడ్లు వేయాలి, అలాగే ఇప్పుడు వేసిన రోడ్లు కట్ చేయాలా వద్దా, వేసిన వాటర్ పైప్ లైన్లు, డ్రైనేజీలు, వీటి సమస్య ఏంటి, ఇవన్నీ. కాకపోతే ఏంటంటే దీని గురించి చెప్పింది మెయిన్ ఇప్పుడు రోడ్లు వేయాలంటే డ్రైనేజీలు మళ్ళీ వేయాలి, పైప్ లైన్లు వేయాలి, మొత్తం తవ్వాలి, ఈ సమస్యలు ఎన్నో ఉంటాయి. కాకపోతే డ్రైనేజీ కాలువలు, వాటర్ పైప్ లైన్లు అలాంటివి వేసినప్పుడు ముందే ఒక డిజైన్ చేసి పెట్టుకుని రోడ్లు తవ్వకుండా చూడాలి అనేది, వాటిని పాడు చేయకూడదు అనేది. అలాగే వైసీపీ హయాంలో చాలా చోట్ల పైప్ లైన్ల కోసం తవ్విన రోడ్లు ఇంకా పూడ్చలేదట. ఆల్రెడీ రోడ్లు కట్ చేయకుండా పనులు చేసేలాగా డిజైన్లు రూపొందించామని చెప్పి అధికారులు చెప్పారు. అంటే పక్కాగా ఇకపై రోడ్లు కట్ చేయకుండా మాత్రం రోడ్లు వేయాలి అనేది, అంటే రోడ్డు మరమ్మతులు, కొత్త రోడ్లు ఊసే ఎత్తలేదు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు. కానీ ఇప్పుడు మాత్రం రోడ్లు కట్ చేయకుండా మార్గం చూడాలి. Chandrababu, Pawan కళ్యాణ్ ఇప్పుడు మాటలు చూస్తూ ఉంటే వాళ్ళకి వీళ్ళకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది అనేది. ఒక రకంగా రోడ్లు కట్ కాకుంటే మరమ్మతులు చేయాల్సిన అవసరమే ఉండదు, ఫస్ట్ పాయింట్. అది Chandrababu గారు కూడా చెప్పారు. Pawan Chandrababu Pawan ల ముందు చూపు మీద కూడా ప్రశంసలు కురుస్తున్నాయి ఒక రకంగా. అంటే విజనరీ నేతలకి విధ్వంసీకారి నేతకి ఉన్న తేడా ఇదే అని సోషల్ మీడియాలో చెప్తున్నారు. ఏది ఏమైనా జనాలకి అల్టిమేట్గా కావాల్సింది డ్రైనేజీలు కావాలి, పైప్ లైన్లు ఉండాలి, యథావిధిగా మంచి రోడ్లు ఉండాలి, ఈ గుంతలన్నీ పూర్తి చేయాలి, మళ్ళీ మళ్ళీ గుంతలు పడకుండా ఉండేలాగా రోడ్లు వేయాలి. ముందు అది చేస్తే చాలు జనాలు హ్యాపీ.